Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. ప్రేమ్ చామంతి దగ్గరికి వచ్చి, చామ్ నాకు తెలుసు, నా కోసం నువ్వు ఉపవాసం ఉన్నావు కదా, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు, మనిద్దరం ఒకరి కోసం ఒకరం ఉపవాసం ఉన్నాము, మనమే గెలుస్తాము అని చెప్పి ఇక చామంతిని ఎత్తుకుని గిరగిరా తిప్పుతూ ఉంటారు ప్రేమ్. దీక్ష వాళ్ళిద్దరినీ అలా చూసి ముందుకు రాబోతూ, ఛా, ప్రేమ్ చామంతి ఇద్దరూ కలిసి ఉపవాసం ఉంటారా, చెప్తాను అని రమాదేవి దగ్గరికి వస్తుంది దీక్ష. ఏమైంది దీక్ష అనగానే, ఆంటీ ఆ చామంతి ఉపవాసం ఉంటుందాంటీ అనగానే, అవునా అనగానే, అవును, అందుకే అది ఇడ్లీ కూడా తినలేదు, ఇప్పుడు అది ఉపవాసం ఉండి ఎవరిని దక్కించుకోవాలనుకుంటుంది అనగానే, అలా అయితే అది ఎలాగైనా భోజనం చేసేటట్టు దానికి పని మీద పనులు చెప్పు దీక్ష, ప్రాబ్లం సాల్వ్ అవుతుంది, ఎలాగూ ఈవినింగ్ దాకా ఉపవాసం ఉండాలి కదా అని అంటుంది రమాదేవి. సరే ఆంటీ, ఇప్పటి నుండి ఆ చామంతికి సినిమా చూపిస్తాను అని చెప్పి హాల్లోకి వస్తుంది దీక్ష. ఇంతలో చామంతి కనిపిస్తుంది. ఏంటే నువ్వు ఉపవాసం ఉన్నావు కదా అనగానే, అదేంటమ్మా ఇప్పుడు డౌట్ వచ్చిందా, నేను ఎప్పుడూ ఉంటాను అనగానే, ఆ విషయం ఎందుకు చెప్పలేదు ఇందాక అనగానే, అప్పుడు నాకు చెప్పాలనిపించలేదమ్మా అని అంటుంది. నీకు చాలా పొగరెక్కింది, ఏంటే ఇల్లంతా ఎవరు క్లీన్ చేస్తారు, హాల్ చూడు ఎంత డర్టీగా ఉందో అనగానే, అమ్మా ఆల్రెడీ నేను మాఫ్ వేసేసాను అనగానే, అవునా అలా అయితే అని చెప్పి తన చేతిలో ఉన్న గాజు సీసాని కిందకి విసిరి కొడుతుంది. అమ్మా ఎందుకీ రాక్షసానందం అనగానే, నోరు మూసుకొని ఉండు, నువ్వు పనిదానివి పనిదానిలా ఉండు, నీకు ఆశ ఎక్కువయింది, ఈరోజు నువ్వు ఎలా పని చేసి భోజనం చేయకుండా ఉంటావో నేను చూస్తాను అనగానే, ఇక పాపం చామంతి అదంతా క్లీన్ చేస్తూ పాపం నీరసంగా అంతా చేస్తూ ఉంటుంది. ఇదంతా గమనిస్తున్న ప్రేమ్, హే చూస్తానే, నా చామ్కి పనుల మీద పనులు చెప్తావా, ఈరోజు నీతో ఆడుకోకపోతే నా పేరు ప్రేమ్ కాదు అని చెప్పి ఇక నిషాకి ఫోన్ చేస్తారు ప్రేమ్. ఆ ఎక్కడున్నావు ప్రేమ్ అనగానే, నేను నీతో మాట్లాడాలి, పైకి రావా కొంచెం అనగానే, ప్రేమ్ ఎప్పుడెప్పుడు నాతో మాట్లాడతావా అని ఎదురు చూస్తున్నాను, ఏ ఈ హాల్ అయిపోయాక నా దగ్గరికి రా, నేను వేరే పని చెప్తాను అని చెప్పి పైకి వెళ్తుంది నిషా. ప్రేమ్ ఎక్కడున్నావు అని చెప్పి అంటుంది. ఇక్కడ నిషా అని చెప్పి ఇక కావాలనే పై పైకి పై పైకి ఎక్కుతూ నిషాకి కాళ్ళు నొప్పులు తెప్పిస్తూ ఆయాసం వచ్చేటట్టు మొత్తం తిప్పుతూ ఉంటారు ప్రేమ్. ప్రేమ్ ఎక్కడున్నావు అని చెప్పి అంతా వెతుకుతూ ఉంటుంది. ఆయాసం వస్తూ ఉంటుంది. చామ్ నువ్వు పాపం ఇక్కడున్నావా అనగానే, ప్రేమ్ బాబు నిషామ్మని మీరేనా మొత్తం రౌండ్ వేస్తున్నారు అనగానే, అది చేసిన దానికి దానికి అలాగే బుద్ధి చెప్తాను చామ్, అలాగే రోబోకి వచ్చి క్లీన్ చేయమన్నా అనగానే, వద్దులే బాబు ఈ వర్క్ అయిపోయాక నేను నిషామ్మ దగ్గరికి వెళ్తాను అనగానే, నిషామ్మ పైన ఉంది చామ్ అనగానే, తను కిందకొచ్చాక అడుగుతాలే, ఈలోపు అత్తకి సహాయం చేస్తాను అని చెప్పి ఇక చామంతి అక్కడి నుండి వెళ్తూ ఉంటుంది. ఇక నిషా ప్రేమ్ కోసం వెతికి వెతికి కిందికి వస్తుంది. ఏంటి నిషా నేను పైనున్నాను కదా, లిఫ్ట్లో వెళ్ళిపోయాను అని చెప్పి లిఫ్ట్ డోరు సరిగా వేయకుండా పైకి వెళ్ళిపోతారు. లిఫ్ట్లో ఉన్నావా, వస్తున్నాను అని చెప్పి లిఫ్ట్ ఎంతకి ఇక తీసినా రాదు. పైన డోర్ సరిగా క్లోజ్ చేయకుండా ప్రేమ్ కావాలని చేస్తాడు. ఏంటి నిషా నీ కోసం పైన ఎంతసేపు వెయిట్ చేయాలి అని చెప్పి అంటూ ఉంటారు. అయ్యో వస్తున్నాను అని చెప్పి మళ్ళీ పైకి ఎక్కుతుంది నిషా. ఇది ఇలా ఉండగా రోజా దీక్షని టార్గెట్ చేస్తుంది. అబ్బా నాన్న కావాలనే ఇలా నన్ను పౌర్ణమి రోజు ఉపవాసం ఉన్నాడు, అయినా బావ చాలా హ్యాండ్సమ్గా ఉంటాడు, అరుణ్ బావని చేసుకోవాలంటే ఉపవాసం ఉండాలి, అందుకే ఇక్కడ ఫ్రూట్స్ ఉన్నా ఏమీ తినకూడదు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇప్పుడు నీ మైండ్ని చూడు ఎలా మ్యానిపులేట్ చేస్తాను అని చెప్పి రోజా చక్రాలు, జంతికలు, లడ్డూలు, స్వీట్స్ అన్నీ ఒక దగ్గర తెచ్చుకొని, అబ్బా ఎవరూ ఇక్కడ లేరు, ఇవి తినేసినా అడిగే వాళ్ళు ఉండరు, అందుకే ఇవన్నీ ఇక్కడ తెచ్చి పెట్టుకున్నాను అని చెప్పి కావాలనే దీక్ష వినేటట్టు అవన్నీ అక్కడ పెడుతూ ఇక పక్కకి వెళ్తుంది. అంటే రోజా ఉపవాసం లేదన్నమాట, ఇవన్నీ తింటుందన్నమాట. మరి నేను తినేస్తే పోలా, తినేసి ఇదిగో ఉపవాసం ఉన్నానని చెప్తాను అని చెప్పి గబగబా అక్కడున్న కజ్జికాయలు స్వీట్లన్నీ తినేస్తుంది. ఇక ఇటువైపు దీక్ష. ఇక రోజా పక్క పక్క నవ్వుకుంటూ అంకుల్ అంకుల్ జగదీష్ అంకుల్ అలాగే రమాదేవి అత్తయ్య అనగానే ఏమైంది రోజా అని చెప్పి అంటారు. ఇద్దరిని దీక్ష దగ్గరికి తీసుకొస్తుంది రోజా. ఇక దీక్ష అమ్మయ్య కడుపు నిండిపోయింది, ఇప్పుడు నాన్న అత్తయ్యకి నేను ఫుల్గా ఉపవాసం ఉన్నానని చెప్పేస్తాను అని చెప్పి వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ ఇద్దరు కనిపిస్తారు. ఇదేనా దీక్ష?
మా ఆయన అదే సార్ అరుణ్ సార్ కావాలని పాపం దీక్ష చేయాలనుకుంది, కానీ ఆకలికి తట్టుకోలేకపోయింది. ఇలాంటివే మీ దొంగ దీక్షలు. అత్తయ్య కాబోయే కోడలని మురిసిపోతున్నారు. ఇలాగే పూజలు వ్రతాలకి కూడా ఉపవాసం లేని దీక్ష మీకు కోడలా అని చెప్పి ఇక అక్కడి నుండి నవ్వుకుంటూ వెళ్ళిపోతుంది రోజా. ఏంటే నువ్వు ఉపవాసం లేకపోయినా పర్వాలేదు, ఈ దొంగతనంగా తినడమేంటి అని అంటుంది రామాదేవి. అత్తయ్య నేను ఉపవాసమే ఉండనంటే నాన్నే చేశాడు అనగానే, సర్లే ఇప్పుడు ఆ రోజా చేతిలోనే బుక్ అయిపోయావు అని అంటారు జగదీష్. ఇది ఇలా ఉండగా హర్షవర్ధన్ ఆలోచిస్తూ ఉంటే చంద్రిక వస్తుంది. ఇక తన కోసం వేడి వేడి సేమ్యా ఉప్మా తీసుకొని వచ్చి, హర్ష నువ్వు ఇందాక సరిగా టిఫిన్ చేయలేదు, అందుకే నీకోసం టిఫిన్ తీసుకొచ్చాను అనగానే, రా చంద్రిక, ఎందుకంటే ఈరోజు కార్తీక పౌర్ణమి, నిజం చెప్పాలంటే ఈరోజే నిన్ను మొదటిసారిగా చూశాను చంద్రిక. కానీ అప్పుడప్పుడు మనసుకి కష్టమైన పనులు చేశానని, అలాగే దేవుడు నాకు శిక్ష కూడా వేస్తున్నాడని అర్థమవుతుంది అని అంటారు హర్షవర్ధన్. మీరేమీ తప్పు చేయలేదు. అప్పుడు తెలియక మనిద్దరి మధ్య చాలా అభిప్రాయాలు, చాలా విభేదాలు జరిగాయి. కనీసం ఒకరి గురించి ఒకరైనా సరిగా అర్థం చేసుకుంటే మనకి ఈ పరిస్థితి వచ్చేది కాదు అని అంటుంది చంద్రిక. చంద్రిక, ఇప్పటికైనా నీకు న్యాయం చేయాలనుకుంటున్నాను అనగానే, ఇక ఇప్పుడు నాకు న్యాయం చేసినా అవసరం లేదు. మీ ప్రాణాలు, మీ ప్రశాంతత నాకు కావాలి. దానికోసం నేను ఎవరినైనా ఎదిరిస్తాను. ముందు టిఫిన్ తినండి అనగానే, చంద్రిక ఈరోజు నీ చేతులతో నాకు టిఫిన్ తినిపిస్తావా అని అంటారు. అలాగే అని చెప్పి పాపం చంద్రిక స్పూన్తో సేమియా ఉప్మాని ఇక హర్షవర్ధన్కి తినిపిస్తూ ఉంటుంది. ఇంతలో రమాదేవి వచ్చి ఆ టిఫిన్ని పైకి విసిరి కొట్టగానే రమా అని అంటారు. ఏంటి హర్ష, అసలు ఏమనుకుంటున్నావు? ఇంట్లో కొడుకుళ్ళు, పని మనుషులు, అలాగే అందరూ కాబోయే కోడలు ఉంటే నువ్వు ఈ పనిదానితో ఇలా కులుకుతూ ఉంటే ఎవరేమనుకుంటారు అనగానే, ఎవరేమనుకుంటారంటావేంటి రమా, చంద్రిక ఎవరు అన్నది నీకు తెలీదా అనగానే, తెలుసు హర్ష, తెలుసు కాబట్టి అప్పటి నుండి ఇప్పటిదాకా తను ఇంట్లోనే ఉంది. ఇప్పుడు ఇలా ఎవరైనా చూశారు అంటే ఇక మన పరువేమవుతుంది? హే చంద్రిక, ఏంటే ఈ మధ్య నీకు నోరెచ్చింది? అలాగే ఇదిగో హర్ష కూడా ఎవరికో 51% ఆస్తిని కూడా రాశారు. ఏంటి హర్ష, నా మీద ప్రేమ తగ్గి మళ్ళీ దీనిపై ప్రేమ చూపిస్తున్నావు? ఏ మళ్ళీ పాత ప్రేమాయణం గుర్తుకొచ్చిందా అనగానే, అవును రమా, పాతలో నేను చేసిన తప్పుని ఇప్పుడు సరిదిద్దుకోవాలనుకుంటున్నాను. అయినా నువ్వేంటి ఉపవాసం ఉన్నావు అంటే నా నుండి నువ్వు ఆస్తి రాయించుకోవాలని, అలాగే నా మీద ప్రేమ ఉన్నట్టు నటిస్తే హర్ష కరిగిపోతాడని నువ్విలా ఉపవాసం ఉన్నావా ఏంటి అనగానే, హర్ష నువ్వంటే నా ప్రాణం అనగానే, ఆపు, అదంతా నేను ఒకప్పుడు అనుకున్నాను, కానీ నాకంటే నీకు నా ఆస్తే ఎక్కువని మొన్నటికి అర్థమైపోయింది రమా. కానీ ఇప్పుడు చెప్తున్నాను, ఈ ఆస్తి చంద్రికది, అది నీకు కూడా తెలుసు. కానీ చంద్రిక ఇంటి పని మనిషి అయ్యి మమ్మల్ని కాపాడుకుంటుంది. కానీ తను ఎప్పుడూ నోరు తెరిచి ఆస్తులు పాస్తులు పిల్లలు ఇవేమీ అడగలేదు, ఆఖరికి బంగారం కూడా అడగలేదు. అలాంటి చంద్రిక ఇంట్లో పని మనిషిగా ఉంచాను కాబట్టి దేవుడు నీలాంటి దాన్ని భార్యగా మరోసారి తీసుకొచ్చారు. నేను చేసిన పాపానికి నిజంగా దేవుడు నాకు ఏ శిక్ష వేసినా తక్కువే అని అంటారు. ఏవండి అలా మాట్లాడద్దు, ఈరోజు కార్తీక పౌర్ణమి, మీరు నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలి అనగానే, హర్ష ఇంకొకసారి ఇలాంటి సీన్ రిపీట్ అవ్వకూడదు అనగానే, అమ్మా ఆయనకి నేను ఉప్మా పెడుతున్నాను, నిజంగా మీరు వ్రతం చేస్తున్నాను ఆయన కోసం, ఆయన ప్రాణాల కోసం, ఆయన ఆస్తి కోసం కాదు, నాకు ఆయనంటే ఇష్టమని చెప్తున్నారు కదా, ఆయన టిఫిన్ చేయలేదు కదా అన్నది మీకు కొంచెమైనా ఇంగిత జ్ఞానం ఉంటే ఇలా టిఫిన్ పడేరు. హర్ష నేను మళ్ళీ తీసుకొస్తాను అని చెప్పి చంద్రిక అక్కడి నుండి వెళ్ళిపోతుంది. చూడు హర్ష, నువ్వు వాళ్ళ ముందు తక్కువ చేసి మాట్లాడితే నేను ఎలా ఉంటానో నీకు తెలుసు కదా అనగానే, రమా నువ్వు ఇంకా డ్రామాలు ఆడి నా దగ్గర ఇంకా తక్కువ దిగజారిపోబాకు అని అంటారు. ఇక అక్కడి నుండి రమాదేవి కోపంగా బయటికి వచ్చేస్తుంది. ఈవినింగ్ అవుతుంది. ఇక రమాదేవి ఇంట ఇక పౌర్ణమి వేడుకలు చాలా ఘనంగా జరుగుతూ ఉంటాయి. ఇల్లంతా లైటింగ్స్తో, అలాగే అమ్మవారి ముందు దీపాలు అన్నీ చాలా అందంగా రెడీ చేస్తూ ఉంటారు చంద్రిక అలాగే చామంతి. చామంతి పట్టు లంగావాణిలో అచ్చం చందమామలా రెడీ అవుతుంది. ఇటువైపు చంద్రిక కూడా చాలా అంటే అందంగా ఉంటుంది. ఇక దీక్ష చాలా నీరసంగా, అమ్మో ఒక్క అడుగు కూడా వేయలేకపోతున్నాను, ప్రేమ్ కావాలనే ఆ చామంతి విషయంలో నన్ను ఇరికించినట్టున్నాడు. ఇప్పుడు నేను కిందకి వెళ్ళే ఓపిక లేదు, కనీసం మూడింటికి తలస్నానం చేసి వేసుకున్న డ్రెస్సే ఇప్పలేకపోతున్నాను, ఇప్పుడు ఎలా? కింద మంత్రాలు వినిపిస్తున్నాయి అంటే నేను ఖచ్చితంగా ఏదైనా తినేసి వెళ్ళిపోతాను, అప్పుడు హ్యాపీగా ఉంటుంది. అలాగే నిజం చెప్పాలంటే శనివారమే పబ్బుకి వెళ్తాను, అలా ఇప్పుడు వ్రతం ఉంటే నేనెందుకు చేయాలి అని చెప్పి ఇక ఆన్లైన్లో తన ఫ్రెండ్కి ఫోన్ చేసి ఇక దొంగచాటుగా ఒక బీరు బిర్యానీ తెప్పించుకుంటుంది నిషా. ఇక బీరు తాగి బిర్యానీ తిని, అబ్బా ఇప్పుడు ఓపికొచ్చింది, ఈ చీరలో నేను అందంగా ఉంటాను, అప్పుడు ప్రేమ్ నన్ను కౌగిలించుకుంటాడు అని చెప్పి ఇక తనలో తను అనుకుంటూ చీర కట్టుకొని తూగుకుంటూ కిందికి వస్తూ ఉంటుంది నిషా. అమ్మ నిషా, నీకోసమే ఎదురు చూస్తున్నాము, అలాగే వ్రతానికి అన్నీ అయిపోయాయి, హర్ష కూర్చో అని చెప్పి ఇక అందరూ పూజ దగ్గర కూర్చుంటే పంతులు గారు వ్రతం చేస్తూ ఉంటారు. ఇక కార్తీక పౌర్ణమి వ్రతం పూర్తయిన తర్వాత, అమ్మ ఇప్పుడు మీరందరూ ఉపవాసం ఇక మీరు దేవుడి ముందు విరమించచ్చు, అలాగే ఈ కోనేరు అంటే ఏదైనా నీరు మన ఇంటి ముందు ఉంటే ఆ నీటిలో దీపాలు వదలాలి అని చెప్పి అనగానే ఇక అందరూ దీపాలు వదులుతూ దానికి సిద్ధంగా ఇక దీపాలు పట్టుకునేలోపు నిషా వస్తుంది. హే ఏంటే నా దీపం పట్టుకున్నావు, ఇటివ్వు అని చెప్పి అక్కడే కుప్పకూలి పడిపోతుంది. ఇక నిషాని పైకి ఎత్తబోతూ ఉంటే డాడీ నిషా డ్రింక్ చేసింది అని అంటారు. ఒక్కసారిగా హర్షకి చాలా కోపం వస్తుంది. ఏంటి రమా, ఏంటి దరిద్రం నట్టింట్లో, ఇక్కడ అందరూ ఉపవాసాల దీక్షలతో అమ్మవారిని వేడుకొని శివుణ్ణి అనుగ్రహం కోసం పొద్దున నుండి మీరు ఉపవాసం ఉన్నారు. ఇలా ఇంటి కోడలు అనుకున్నా ఈ దీక్ష ఇలా అయ్యిందేంటి, వాళ్ళ నాన్నకి పిలువు అనగానే సారీ దీక్ష ఏమైంది అనగానే తిక్క సరిపోయింది మా అత్తయ్యకి, ఆ దీక్ష హోమ్ మినిస్టర్ కూతురని ఇక ఆవిడి గారిని నెత్తి మీద ఎక్కించుకుంది అని చెప్పి మావయ్య అత్తయ్య ఏరుకోరు చేసుకుంటున్నారు కదా అని అంటుంది. చూడమ్మా రోజా, నువ్వు తనకి తోటికోడలు వరసవుతావు, ఈ ఇంటి సాంప్రదాయాలు తెలుసు కదా, తనకి నువ్వేనా చెప్పాలి అని అంటూ ఉంటారు. అమ్మో ఉరుమురుమి మంగళం మీద పడినట్టు నా మీదేంటో అని చెప్పి అనుకుంటూ ఉండగానే హే చామంతి, దీక్షని తన రూమ్లోకి తీసుకువెళ్ళి నిద్రపుచ్చు అని అంటుంది. దీక్షని ఇక తీసుకువెళ్తుంది చామంతి. ఇక చామంతి ప్రేమ్ ఇద్దరూ కిందికి వస్తూ చామ్ నాతో పాటు రా అని చెప్పి గుడిలోకి తీసుకువెళ్ళి చామంతితో తను కోనేటిలో దీపాలు వదులుతూ ఉంటారు ప్రేమ్. చూసావా చామ్, నువ్వు ఏదో అనుకున్నావు, దేవుడు ఏదో జరిగాడు. ఆ నిషా పద్ధతులు, నిషా బుద్ధి ఎలాంటిది అన్నది నాన్నకే తెలిసింది. నాన్నకి మన ప్రేమ గురించి చెప్తాను చామ్. నిజం చెప్పాలంటే ఈ దేవుడి సాక్షిగా మనం ఒకరి కోసం ఒకరు పుట్టాము. చూసావా, నీకు కష్టం వస్తే నాకు బాధ అనిపించింది, నాకు ఏదైనా కష్టం వస్తే నువ్వు బాధపడతావు. మధ్యలో వచ్చిన వాళ్ళ కోసం, మధ్యలో మాటలన్న వాళ్ళ కోసం మనం ఎప్పుడూ మన జీవితాన్ని త్యాగం చేయకూడదు చామ్ అనగానే తెలుసు బాబు, కానీ మీరు పెద్దింటివారు, నేను మీ ఇంటి పని మనిషిని. ఇప్పటికే అయ్యగారి ఆరోగ్యం బాగోలేదు. ఇంకా మీరు నా విషయంలో అయ్యగారు పరువు తీయద్దు. ఇప్పుడు చెప్తున్నాను, అయ్యగారు ఈ ఇంట్లో చాలా మంచివారు. అయ్యగారు ప్రశాంతంగా ఉండాలి, సరేనా అని చెప్పి ఇక ప్రేమ్తో పాటు ఇంటికి వచ్చేస్తుంది ఇక చామంతి. ఇది ఇలా ఉండగా తెల్లవారగానే ఇక రమాదేవి నిషాని లేపుతుంది. ఇక నిషా కిందికి వచ్చి, అంకుల్ నన్ను క్షమించండి, నిన్న చాలంటే చాలా అలసిపోయాను అనగానే, చూడమ్మా నీదేం తప్పులేదు, నీకున్న అలవాట్లని నువ్వు ఫాలో అవుతున్నావు, కానీ ఈ ఇంట్లో నీకోసం ఎక్కువగా ఆలోచిస్తున్నా రమకే అర్థమవ్వాలి అనగానే, నాన్న నేను చెప్పేది కొంచెం వింటారా అని అంటారు ప్రేమ్. ఏమైందిరా, ఈ కాలంలో అమ్మాయిలు చాలామంది ఇలాగే ఉన్నారు, నీకు కూడా ఇష్టమయ్యే కదా ఎంగేజ్మెంట్ కూడా చేసుకున్నావు అనగానే, నాకు నిషా అంటే ఇష్టం లేదు నాన్న అని అంటారు. ఒక్కసారిగా షాక్ అయిపోతారు హర్షవర్ధన్. ఏరా ఏం మాట్లాడుతున్నావు అనగానే, అంకుల్ ప్రేమ్ అలా చెప్పగానే మీరు అంతా ఆశ్చర్యపోతున్నారేంటి? హా చామంతి ఇంట్లో ఉన్నంతకాలం ప్రేమ్కి అప్సరసైనా నచ్చదు అనగానే, అమ్మా నువ్వాపు, ఇన్ని రోజులు నువ్వు చెప్తూ ఉంటే మేము విన్నాము, ఇప్పుడు ప్రేమ్ చెప్పని నువ్వంటే ఇష్టం లేదు అంటున్నాడు, ఎందుకు ఇష్టం లేదో అడుగుతున్నాను కదా అని అంటారు. హర్ష ఎందుకు అరుస్తావు, ప్రేమ్ ఎప్పుడు ఎలా ఉంటాడో తెలియదు కదా అనగానే, రమా నువ్వాగు, పిల్లలకి ఇష్టం లేని పెళ్లి చేసి వాళ్ళ గొంతులకు వస్తే నేను ఊరుకోను. చూడు ప్రేమ్, నాకు నిషా వాళ్ళ సంబంధం ఇష్టం లేదు, కానీ ఎంగేజ్మెంట్ కూడా అయ్యింది కాబట్టి తను నువ్వు మార్చుకోలేవా అనగానే, నాకు నిషా అంటే ఇష్టం లేదు అనగానే, మరి నీ మనసులో ఎవరున్నారు ప్రేమ్ అని అంటుంది నిషా. చామంతి, చామంతి నా మనసులో ఉంది, చామంతి అంటే నాకు ఇష్టం. అవును నాన్న, చామంతిని నేను ప్రేమిస్తున్నాను. ఇదిగో ఈ నిషా కావాలనే చామంతికి నాకు ప్రేమ ఉందని తెలిసి కూడా నేనంటే ఇష్టపడుతుంది అనగానే, ప్రేమ్ ఏం మాట్లాడుతున్నావు అని అంటారు. అవును, ఇప్పుడు చెప్పకపోతే ఇంకా జీవితంలో చెప్పే అవకాశం ఉండదు, అందుకే చెప్తున్నాను. నా చామంతి నాకు కావాలి, ఈ ఇంటికి కోడలుగా చామ్ కావాలి. అలాగే చామంతి పని మనిషి అన్న మాటని పక్కన పెట్టి తను ఒక మనసున్న మంచి అమ్మాయి అని గుర్తించండి అని అంటారు. ఇక హర్షవర్ధన్ ఆలోచనలో పడతారు. రమాదేవి అంటుంది, ఏంటి హర్ష ఇదేమైనా బొమ్మలాట? హోమ్ మినిస్టర్ కూతురు ఎంగేజ్మెంట్ అయ్యాక ఇలా చామంతి కోసం నువ్వు ఆలోచిస్తున్నావా? నా కంటల్లో ప్రాణం ఉండగా ప్రేమ్ నిషా పెళ్ళి జరుగుతుంది అని అంటుంది రమాదేవి. సరే రమా, పెళ్ళి బ్రహ్మలోకంలో జరుగుతుంది అంటారు, ఎవరి పెళ్ళి ఎప్పుడు జరుగుతుందో ఎవరికి తెలీదు. నువ్వు అనుకున్నట్టు నిషాకి ప్రేమ్కి పెళ్లి జరగాలని బ్రహ్మదేవుడు రాసి పెట్టుంటే అదే జరుగుతుంది. ఒకవేళ చామంతినే ఇంటి కోడలవ్వాలని ఆ దేవుడు రాస్తే ఖచ్చితంగా చామంతినే అవుతుంది, ఎవ్వరూ అడ్డు చెప్పలేరు అని అంటారు హర్షవర్ధన్. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.